Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎవరు ఎద్దులు ఇవి? నమస్తే. ఎవరివి? ఎవరు మనది?
మాది నందికొట్కూరు.
నందికొట్కూరు, కర్నూలు జిల్లా. ఏ కోడెలా ఎద్దులేనా? ఇది ఎన్ని పళ్ళ కోడే? ఇది 6 పళ్ళ కోడే, అవతలదేమో ఎద్దు అంట. ఏం పేరు నీ పేరు? జమానా. ఎట్లున్నాయి రేటు ఇప్పుడు ఇవి?
140. 140.
140 చెప్తున్నారు, 1,40,000. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారా పెద్ద మనిషి? ఎంత అడుగుతున్నారా? 1.25 అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు మళ్ళా? మీరే ఆడుకున్నారా? నెంబర్ చెప్పు ఒకసారి.
ఇక్కడ ఉంటాయినా?
కర్నూలు జిల్లా నందికొట్కూరు నుంచి అయితే వచ్చిండ్రు వీళ్ళు. 9989793620. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే నేను కాంటాక్ట్ చేయొచ్చు. మంచి దిట్టంగా ఉన్న ఎద్దులు అయితే ఒకటి కోడే, ఒకటి ఎద్దు.